Pawan కళ్యాణ్ ఎన్నికలకు ముందు ఇచ్చిన ఒక రెండు హామీల్లో అయితే ఇప్పుడు ఆయన చిక్కుల్లో పడ్డారా? ఆ హామీలను నెరవేర్చే విషయంలో కానీ, ఆ హామీల మీద ఆయనకి ఎదురవుతున్న పోరాటం విషయంలో కానీ ఇప్పుడు ఏం ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అనేది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది, కానీ వాటిని పట్టించుకోలేదు అనేది. ఏంటి హామీలు అంటే రెండు, ఒకటి సుగాలి ప్రీతి అంశం, ఆయన నేరుగా వెళ్ళి మాట్లాడారు. రెండోది సిపిఎస్ విషయంలో ఆయనే హామీ ఇచ్చారు. వాస్తవానికి నెల్లూరు జిల్లాకు చెందిన గిరిజన బిడ్డ సుగాలి ప్రీతి దారుణ హత్యకు గురైంది, రెండు వేల పద్దెనిమిదిలోనే జరిగింది. అయితే అప్పటి నుంచి విచారణ అయితే మందగించింది. అప్పట్లో టీడీపీ ప్రభుత్వం, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వాలు ఈ కేసును పట్టించుకోలేదు అనేది బాధిత కుటుంబం చేస్తున్న ప్రధాన ఆరోపణ. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో స్వయంగా Pawan కళ్యాణ్ ఈ కుటుంబాన్ని పరామర్శించారు, ఆర్థిక సాయం కూడా చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఈ సమయంలోనే ఆయన తమ ప్రభుత్వం వస్తే ఫస్ట్ సంతకం ఈ కేసు విచారణ మీదే అన్నారు. కానీ పదిహేను నెలలైంది, Pawan కళ్యాణ్ కానీ ప్రభుత్వం కానీ ఈ కేసుపై దృష్టి పెట్టలేదు. దీనిని ప్రశ్నిస్తూ తాజాగా సుగాలి ప్రీతి కుటుంబం Pawan కళ్యాణ్ మీద విమర్శలు చేశారు. అంతేకాదు, ఆ కుటుంబం ఇప్పటికీ ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి వచ్చారు. కానీ Pawan అపాయింట్మెంట్ కానీ Pawan దర్శనం కానీ వాళ్ళకి దక్కలేదు. కనీసంలో కనీసం ఒక్క హామీ కూడా లభించలేదు. దీనిపై గిరిజన సంఘాలతో సహా కలిసి ఇప్పుడు ప్రీతి కుటుంబానికి, సుగాలి ప్రీతి కుటుంబానికి మద్దతుగా ఉద్యమించాలి అని చూస్తున్నారట. ఇది ఇక రెండో అంశం, రాష్ట్రంలో నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులు ఉన్నారు. అంటే ఇక్కడ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో ఉన్న తమను ఒరిజినల్ పెన్షన్ స్కీమ్లోకి మార్చాలి అనేది వాళ్ళు కోరుతున్నారు ఎప్పటి నుంచో. ఈ విషయంలో హామీ ఇచ్చి అప్పట్లో వైసీపీ అధినేత Jagan అడ్డంగా దొరికిపోయారు. ఒప్పుకున్నారు, మా వల్ల కాలేదు, మేము హామీ ఇచ్చాం చేయలేకపోయిన సజ్జల రామకృష్ణారెడ్డి ఓపెన్గా చెప్పేశారు కూడా. అయిపోయింది. చివరికి ప్రభుత్వం పతనం అయిపోయింది. ఓకే, దానివల్ల కాదని పక్కన పెడితే అదొక కారణం ఖచ్చితంగా. ఆ తర్వాత ఎన్నికల ముందు Pawan కళ్యాణ్ తమ తమ ప్రభుత్వం వచ్చాక వంద రోజుల్లోనే మధ్య మార్గంగా పరిష్కారం చూపుతాము అనేది వీళ్ళకి హామీ ఇచ్చారు ఉద్యోగులందరికీ. కానీ ఇప్పటి వరకు ఆ సమస్యను పరిష్కరించలేదు. ఇప్పుడు వాళ్ళు కూడా Pawan చుట్టూ తిరుగుతున్నారు, త్వరలోనే వాళ్ళు కూడా ఉద్యమం చేసేందుకు రెడీ అవుతున్నారు. అంటే ఈ రెండు హామీల విషయంలో Pawan చిక్కుల్లో పడ్డారా, ఎలా బయటపడతారు దీనికి సంబంధించి అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.